અપટ સાહેબ તો આફટ સાહેબ આટ્યું સુવાણો એ એ વાપરો મામા વાહ ભાઈ સાહેબ છોટીવે આલે ઓમ પ્રકુસર આલ આકલ આ કે લાગો કેશ આવ જય હિન્દ જય હિન્દ જય હિન્દ જય હિન્દ જય હિન્દ જય હિન્દ

ஆதோ செப் செப் நான் நாயந்திரன் கொஞ்சம் கொஞ்சம் முன்னா கொஞ்சம் முன்னா விடுங்க விடுங்க આ 50 એટલે મને જે લેડીસના પાડી ના பணம் கட்டு சார் பணம் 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 பணம்

ઓકે <boundaries> <out> <nice>

ಆ ಓಕೆ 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 ಹೇ ಜೈ ಸಿ ದಿಲ್ಲಿ ವಲ್ಲ ಪಕಕ ರಾನೆ ಪಕಕ ರಾನಾ ಬಾ ஜலி குளச்சு ராய்க

आब ना कृष्णाले ना नाना सांबोराव लागला आपण तो राजा दादा एक ना आम गोयती कार्य कोणी जातो फूल दंडा हल्ले आपाई ट्रेंड घ्या है कौन ही ले सूर्य सना ए सुरेश ओ सोनी हो নিবুয়঺াকনি বিলির পন্য়াঙি এঁ আ ইবলির়া বলে, শহ্টাণি ক� GET সাহে উনিনিকা, ইঁপালে, এই ঁক্যাবে হাসরথৌি নিয়াণণ়ে, ওতয়াল�

సినా ఓ సినా ఒక్క నిమిషం సిహా ఓటు తీసే వరకు మన గుంతకల్ గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్లో మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆ గుంతకల్ నియోజకవర్గంలో జయరామన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ అత్యధిక అంటే ఎట్లా అని అనుకోవచ్చు మీరు ఇంతకు యాభై వేల ఓట్లతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినాడు కాబట్టి ఆ యాభై వేలు ఓట్లు తొక్కి ఆరు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీ నిలబడింది కాబట్టి ఇది యాభై ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ అని చెప్పి నేను ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను మీ ప్రశ్న మీ మీ ప్రశ్నలో ఎందుకు ఏమాట చెప్తున్నానంటే ఆ యాభై వేలు దొక్కి ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీని తీసుకొచ్చిన మన గుంటకల్ నియోజకవర్గంలో మా గుత్తి మండలం ప్రథమంగా నిలబడింది కాబట్టి మా గుత్తి ప్రజలందరికీ మా గుత్తి మున్సిపాలిటీ అయితేనే ఉంది గుత్తి విలేజ్లు ఉంది రూరల్ మున్సిపాలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నా ఏమంటే ఇక్కడ సమస్యలతో కూడుకొని ఉంది కాబట్టి మండలము ఈ సమస్యలు ఏమైతే ఆ రోజు మా మా దృష్టి తీసుకొని వచ్చినారో మున్సిపాలిటీలో నీటి సమస్య డ్రైనేజ్ సమస్య అదేవిధంగా మార్కెట్ సమస్య కూడా ఆ చెప్పడం జరిగింది నాకు అది ఒకటి ఆర్ఎస్లో ఆర్ఎస్లో కూడా డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది వాటర్ సమస్య ఉంది సూసింగ్ పల్ చెరువు నీళ్ళు కావాలని చెప్పినారు గుత్తి చెరువుకి నీళ్ళు కావాలని చెప్పినారు ఇక్కడ ఇక్కడ కూడా నేలు కావాలని చెప్పినారు పాత లైన్ ని ప్రస్తుతానికి పాత లైన్ ప్రస్తూ అదేవిధంగా మన నూట డెబ్బై మూడు కోట్లతో మన చంద్రబాబు సారు ఆ రోజు చేపట్టిన ఆ వాటర్ స్కీమ్ను కూడా చంద్రబాబు సార్తో పోయి కూర్చొని జయరామన్న ఆ వాటర్ స్కీమ్ను కూడా మరీ స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని జయరామ కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఏమైతే మేము ఇక్కడ గుద్ది ప్రజలకు సమస్యలు మాకు వినిపించినారో ఆ సమస్యలకి ఎప్పుడు వాళ్ళు వెంట ఉంటూ ఆ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పి ఈరోజు నేను ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను ఎందుకంటే మేము షార్ట్ టైంలో వచ్చిన మిటికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే మాకింత ఆదరణ చూపించిన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి టీడీపీ నాయకుడుకు కార్యకర్తకి అందరికీ మీ మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీ ద్వారా చెప్తున్నాము ఎందుకు మాట ఎన్నో సంవత్సరాలు నియోజకవర్గాలు కాసుకొని ఉన్న వాళ్ళకే కాని విషయం ఈరోజు ఇది కానీ ఒక షార్ట్ టైంలో మమ్మల్ని ఆదరించడం అంటే ఎంతో గొప్ప విషయం అని చెప్పి రోజు మేము ఈ తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఆ అదంతా ప్రేమ అనురాగం అందించిన ఈ నియోజకవర్గంలో నాకు గుత్తి మండలం అంటే ఒక ప్రేమ అనురాగం ఎప్పుడు చూపించినారు కాబట్టి వాళ్ళని ఎప్పుడే మరిచిపోను నేను వాళ్ళకి ఏమైతే హామీ ఇచ్చినానో పదవుల విషయంలో నేతనే ఉంది ఏ విషయంలో నేతనే ఉంది నేను వాళ్ళకి వెంటంటే ఉంటూ వాళ్ళకి నేను తోడగా ఉంటూ ప్రతి ఒక్కరిని కష్టపడిన ప్రతి వ్యక్తిని నేను కాపాడుకొని వస్తూ వాళ్ళకి పదవులు కూడా అనుభవించే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్పి నేను చెప్తున్నాను అదే విధంగా ఇంకో ముఖ్య విషయము మన ఎమ్మెల్యే గారు ఇంతకు ముందు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు ఒక శపథం చేసినాడు చంద్రబాబు నాయుడు బస్సు యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలను అక్రమాలను అరికడితే తప్ప అదే నువ్వే అభివృద్ధి చేసింటే నీ గురించి ఎందుకు మాట్లాడతారు ఆ నాయకుడు మా జాతీయ నాయకుడు అని చెప్పు కూడా నువ్వు నువ్వు అంతలేసిన నాయకుని మాట్లాడచ్చా మాట్లాడకుంటా ఇంత జ్ఞానం లేకోకుండా నువ్వు ఆ రోజు ఒక ఛాలెంజ్ చేసినావు అది ఎట్లా ఛాలెంజ్ నీ అబ్బా నీ అబ్బా అంట నువ్వు గుంటగల్కి వచ్చి పోటీ చేయి నా మీద గెలిచి చూపి మీసాలు దిప్పించుకుంటాను అని ఛాలెంజ్ చేసినాడు మీసాలు దిప్పించుకుంటాను ఛాలెంజ్ చేసినాడు ఈరోజు చెప్తున్నా వెంకట్రామ్ రెడ్డి గారు నిన్ను గారు అనేకే నాకు చిక్ అవుతుంది వెంకట్రామ్ రెడ్డి నీకు ఈరోజు నువ్వు కాదు ఛాలెంజ్ చేసినావు కదా ఆ రోజు ఆ ఛాలెంజ్కి నువ్వు కట్టబడి ఉంటావా ఉండాలి ఈరోజు రాయ మన రాయలసీమలో ఒక ఛాలెంజ్ చేసి ఆ ఛాలెంజ్కి కట్టబడి ఉంటామని చెప్పేది ఒక ఉంది అదేవిధంగా మన చంద్ర మా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించి ఈరోజు కూటమితో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని అఖండమైన విజయా విజయాన్ని ఇచ్చినారు ప్రజలందరూ ఎందుకు ఇచ్చినారు ఆ ప్రజలందరి విజయానికి మీ అరాచకాలు మీ అక్రమాలని చూసి ప్రజలందరూ విసిగిపోయి రోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు అదే విధంగా ఈ గుంటకల్ల నియోజకవర్గంలో నువ్వు నిర్ర నీగుతుండేవి నిర్ర నీగి నాకి ఎవడు లేడు నాకి నేనే రాజు ఈ ఏరియాకి నన్ను ఎవడు ఏం చేసుకోలేడనే ఉద్దేశంతో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నీ అబ్బా రెడ్డి ఈ రోజు నీకు నేను చెప్తున్నా నీకు చంద్రబాబు సార్ కాదు కావాల్సి ఉండేది నీకు మగుడు గుమ్మనూరు జయరాం పక్కనే పదహైదు కిలోమీటర్లు ఉన్న గుమ్మనూరు జైరాముని గుంటకల్ నియోజకవర్గానికి అదే పనికే దింపినాడు దింపినాడు ఈరోజు దింపినాక నలభై ఐదు రోజుల్లో ఈ గుత్తి గుంటకల్ పాండి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ విజయాన్ని నువ్వు మాట్లాడిండే మాటకి నువ్వు చేసిండే అరాచకాలకి మాకు విజయాన్ని ఇచ్చినారు ఈరోజు ఆ విజయాన్ని మేము స్వీకరిస్తున్నాం నువ్వు ఓడిపోయినావు కాబట్టి ఈరోజు నువ్వు ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఆ ఛాలెంజ్ ఖచ్చితంగా నువ్వు తీర్చుకోవాలా లేదంటే రాయలసీమలో తప్పు పడతారు మనమల్ని ఆ మాట నేను మాట్లాడను ఎందుకు మాట్లాడుతున్నాను నువ్వు మగాడైతే ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఈరోజు మీసం దీపించుకోవాలి నువ్వు లేదా నువ్వు రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ ముందు చెప్పు మీసం తీయలేకపోతే నువ్వు మీసం తీసేకి నాయ బ్రాహ్మణ సోదరిని నా ఖర్చుతో పంపించాలా లేదంటే నీ ఖర్చుతో నువ్వు మీసం తీపిచ్చుకుంటావు లేదని చెప్పి ఈ రోజు నేను సభా ముఖ్యంగా తెలియ ప్రెస్ మీట్ ముందు తెలియజేసుకుంటున్నా ఏ రోజైనా మాట్లాడేటప్పుడు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఆ విధంగా మాట్లాడతావు నువ్వు ఈ రోజు నువ్వు మగోడైతే నువ్వు మొగోడైతే ఈరోజు నువ్వు ఈ నువ్వు చేసిన ఛాలెంజ్ని నువ్వు ఖచ్చితంగా మీసం దీపించుకోవాలని చెప్పి ఈరోజు నేను ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను లేదంటే నీకు నువ్వే నువ్వే ఆ విషయం మాట్లాడకూడదు ఆ విషయం మాట్లాడితే వాళ్ళు కూడా బాధపడతారు నువ్వు ఖచ్చితంగా నువ్వు మీసం దీపించుకుంటుంటావు తీపించుకుంటామని నేను ఎదురు చూస్తున్నా ఏమంటే నువ్వు రోసమైనాడు టీవీలు పలుకొట్టుకుంటుంటావు అద్దాలు పలుకొట్టుకుంటున్నావు అవి కాదన్నా మనకు కావాల్సినది ఇప్పుడు నువ్వు ఆ రోజు మీసం దీపించుకుంటానన్నావు నువ్వు మీసం దీపించుకో ఖర్చు నేనిస్తా భయపడతావు ఖర్చు విషయంలో ఎంతనే కానీ నీ ఒక్క మిషన్ ఆ వచ్చే నాయ బ్రాహ్మణనికి ఆ ఒక్క మిషన్ తీపిచుకుంటే నాయ బ్రాహ్మణ యాభై 50000 రూపాయలు నేనే ఇస్తానని చెప్పి ఈ రోజు మీకు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. టిएमसी నిలి అలకడం జరిగింది. సోమేశింగ్ ఉన్నా. అప్పుడు మాకు మచా వర్ధగా ఈ గత సంవత్సరము గత సంవత్సరం అయ్యాను ఒక సాల్గుడ రావాల. ఇంకా నిద్ర అలాక నిలదాల వాటర్ నిండి వాటర్ వాటర్ రావాలి ఒక దాని మీద ప్రజల కోసం నా ఈరోజు మేము చెప్పినాం కాబట్టి ఈరోజు చెప్తున్నా మీకు ప్రశ్నల ద్వారా ఆ విషయంలో జయరాములతో కూడా మాట్లాడినాము జొన్నగిరి చెరువు నుంచి కొన్ని అందరి అందరినివాళ నుంచి కూడా మనకు పాజిబుల్ ఉంది కాబట్టి అదేవిధంగా పాతక చెరువు వైటి చెరువు నుంచి కూడా మనకి పాసిబుల్ ఉంది కాబట్టి ఆ విషయంలోనే ఖచ్చితంగా మేము ఒక నిర్ణయానికి వచ్చినాము తొందరలోనే ప్రమాణ శీ ప్రమాణ శీకరం అయిపోయిన తర్వాత ఈ లోకల్ నాయకులను పిలుచుకొని పోయి జొన్నగిరి చెరువు జొన్నగిరి అందరి నివాహాలతో కూడిపోయి అక్కడ పరిశీలించి అక్కడి నుంచి నీళ్లు విడిసే విధంగా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను ఆ విషయం నీటి విషయంలోనంటే మేము ఎప్పుడూ ఎన్నకచ్చే వేయబోయము ఎవాళ్ళ కమిట్మెంట్ అయిన విధంగా మేము ఎవరితో కమిట్మెంట్ కామో మాకి గుత్తి ప్రజలకి నీటి సమస్య తీర్చడమే మా ధ్యేయం అది రెండో విషయము అక్కడ బుగ్గ సంఘాల నుంచి వాటర్ వస్తుంది బుగ్గ సంఘాల బయట చెరువు పార్టీ చెరువు ఈ వస్తుంది వాటర్ అట్లా కాకుండా పనిగుడ రిజర్వ్ వారు జనగ్గర డైరెక్ట్ గుర్తు అవకాశం ఉంది తక్కువ ఖర్చుతో అదే పరిశీలిస్తారా అదే కదా ఇప్పుడు చెప్పింది నేను అంటే దానికి పోవు పది కొండ దీనికి పోవు డైరెక్ట్ గుర్తు మాత్రమే వస్తుంది అది పనిగుడ రిజర్వ్ వారితో జనగిరి జనగిరి అన్న జొన్నగిరి నేను చెప్పింది అదే నీకు ఇప్పుడు జొన్నగిరిది ఒకటి ఉంది అది మనకి గుత్తి చెరువు అంటే ఇప్పుడు పాతకొచ్చరువుటీ చెరువు రావాలంటే అవి నిండుకంట రావాలా మనకి ఇందుకు రావాలి అది సోర్సెస్ తక్కువ ఉంటాయి కానీ దాని నుంచే వదిలినారు ఇంతకు ముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ చెరువు నుంచే వదిలి నేను ఇచ్చినారు మీరు అప్పుడు అది దానికి తోడు ఇది తోడు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నా కోరిక అది